ఓకే సార్, అట్లాగే ఈ ఫోన్ ట్యాపింగ్ ఉంది కదా సార్, దాని మీద ఆల్రెడీ మన KTR గారు హాజరయ్యారు, హరీష్ రావు గారు ఇవాళ హాజరవుతానన్నారు, మరి ఇంకా బయటికి రాలేదు. హరీష్ రావు గారిని కూడా ఇరికిందంటారు.
అంటే ఫోన్ ట్యాపింగ్ అనేది కేవలం ఒక పార్టీ కాదు, ఆ బీజేపీ పార్టీ వాళ్ళకి సుమారుగా దరిదాపులు రెండు వందల యాభై ఐదు మంది సభ్యులు ఫోన్ ట్యాపింగ్ గురైంది. ఇందులో జ్యుడిషియల్ వాళ్ళు ఉన్నారు, పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు ఉన్నారు, లేడీస్ ఉన్నారు, చాలామంది ఉన్నారు. ఓన్లీ పార్టీలు, పొలిటికల్ పార్టీ ఒకే రోజులో రెండు వందల మంది అంట, టోటల్గా రెండు వందలు.
ప్రేక్షకులు ఈ టాపిక్ గురించి చాలా మంది మర్చిపోయి ఉంటారు, ఒకసారి వారి
లేదు లేదు, ఇది ఆల్రెడీ మళ్ళీ సెకండ్ సిట్ వేశారు. ఫస్ట్ సిట్ వేరే కమిషనర్ ఆందోళన నడిచింది, సెకండ్ సిట్ మళ్ళీ సజ్జనార్ గారితో వేశారు, ఆయనే ఇప్పుడు సెకండ్ సిట్. సో మొన్న నోటీసులు పంపించారు. ఈ అసెంబ్లీ సెక్షన్స్ పూర్తయితే నోటీస్ గారికి, KTR గారికి, కేసీఆర్ గారికి పంపిస్తానని చెప్పారు. సో అసెంబ్లీ సెక్షన్స్కి వీళ్ళు రాలేదు. అసెంబ్లీ సెక్షన్స్ ముందిస్తే అది గవర్నర్ గారికి కంప్లీట్ చేసే అవకాశం ఉంటుంది. అంటే అసెంబ్లీలో మా వాయిస్ వినిపించడానికి టైంలో వీళ్ళు కావాలని వాంటెడ్గా చేశారని చెప్పి అంటారు. సో అది కూడా కరెక్ట్ కాదు, వాళ్ళకి ఇవ్వాల్సిన వాయిస్ ఇస్తామని చెప్పారు. ఇప్పుడు అది సిట్టు సెకండ్ సిట్ లేదు,
అంటే ఈ ఫోన్ ట్యాపింగ్ వల్ల నలిగిపోయారు జరిగిందా సార్ ఈ ఫోన్ ట్యాపింగ్?
విచారణలో ఎంక్వైరీలో తెలుస్తుంది. ఆల్రెడీ కొంతమంది చెప్పారు, ఎవరైతే పాత చేసిన వ్యక్తి ఉన్నారో ఒక ఐపీఎస్ ఆఫీసరు జరిగిందని చెప్పారు. కానీ ఎవరు చెప్పితే చేశారు అన్నది ఇక్కడ ప్రధాన పాయింట్. అదే ఇన్వెస్టిగేషన్. ఇప్పుడు కేసు ఇన్వెస్టిగేషన్ కూడా అదే, ఫోన్ ట్యాపింగ్ జరిగింది అని వాళ్ళే ఒప్పుకున్నారు, అన్నీ వచ్చి ఆర్టికల్స్ కూడా వచ్చాయి. కానీ ఎవరు చెప్తే చేశారు, అని చెప్తే చేశారా, ఎవరు చెప్తే చేశారు వెళ్తే కనుక అది అయ్యే అవకాశం ఉంది.
అంటే పైన అధికారులు చెప్పారు వాళ్ళు నలిగిపోయారు అనే నడిచిందంటారా?
అధికారులకైనా గవర్నమెంట్ కదా డైరెక్షన్ ఇవ్వాలి, అధికారులు కూడా గవర్నమెంట్ అండర్లో ఉంటారు. సో ఇప్పుడు అధికారులు ఎవరు చెప్పారు, అధికారులు చాలామంది ఆయన పేరు ఏదో రావు ఉన్నారు, ఆయన్ని ఆయన వాగ్మూలం ఆయన్ని ఆల్రెడీ ఇచ్చేశారు, ఇది వర్కౌట్ కాదని చెప్పి సెకండ్ షీట్ చేశారు. సో ఖచ్చితంగా ఇది ఫోన్ ట్యాపింగ్ వదిలే ప్రసక్తి ఏమి ఉండదు నాకు తెలుసు. కాకపోతే ఇది సీరియల్ లాగా నడుస్తుంది, ఈ ఈ కార్ రేసు ఇది సీరియల్ లాగా నడుస్తుంది అన్న విమర్శలు రావడం కూడా రేవంత్ రెడ్డి, నేను మొన్న ఒక మాట చెప్పాను, స్ట్రాటజికల్గా రేవంత్ రెడ్డి గారు కేసీఆర్ గారిని, ఒక ఉద్యమ నాయకుడు కేసీఆర్ గారు ఆ ఉద్యమం ద్వారా రాష్ట్రాన్ని సాధించేలాగా చేసి ఆ రాష్ట్రానికే పది సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఉన్న రేవంత్ కేసీఆర్ గారిని రేవంత్ రెడ్డి గారు స్ట్రాటజికల్గా ఓవర్ కాన్ఫిడెంట్లోకి వెళ్తున్నారేమో అని నాకు ఫీల్ అయ్యి అనిపించిందని చెప్పాను.
అదే సార్, స్టార్టింగ్ కేసీఆర్ గురించి వచ్చింది ఫోన్ ట్యాపింగ్, తర్వాత KTR గారికి పోయింది, ఇప్పుడు మరి హరీష్ రావు గారికి పోయింది. మరి ముగ్గురు పేర్లు వినపడుతున్నాయి, ఇంకా పెద్దవాళ్ళు ఎవరైనా ఉండారా? వీళ్ళ ముగ్గురు మీదే సాగిద్దా ఇది?
లేదు లేదు, ఇంకా ఉండొచ్చు, అండ్ డిపార్ట్మెంట్ వాళ్ళు కూడా ఉండొచ్చు. అందుకే రెండు సిట్ వేశారు. ఒక సిట్టు అది వర్కౌట్ కాలేదు, సో ఇన్ఫ్లుయెన్స్ జరిగిందని ఫీల్ అవుతున్నారు గవర్నమెంట్. సో మా ఏదైతే గవర్నమెంట్కి కావాల్సిన కావాల్సింది ఏదైతే ఉందో అది జెన్యున్గా రిపోర్ట్ రావాల్సిందో అది రాలేదు రాలేదు కాబట్టి సెకండ్ సిట్ వేశారు. ఈ సెకండ్ సిట్లో మాత్రం ఖచ్చితంగా వచ్చే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. ఎందుకంటే కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చి టూ ఇయర్స్ అయింది. సో అప్పుడు ఏం చెప్పారు, మేము అన్నీ బయటికి తీస్తామని చెప్పారు. తీయకపోతే అది మైనస్ అవుతుంది కాంగ్రెస్ పార్టీకి. రేపొద్దున బీఆర్ఎస్ పార్టీ పార్టీ సో అది బలపడింది అనుకో, అప్పుడు కాంగ్రెస్ పార్టీ మైనస్ అవుతుంది. కాబట్టి అది బలపడకుండా రేవంత్ రెడ్డి గారు ఒక కొలికి తీసుకొచ్చే అవకాశం ఉంటుంది.
అట్లాగే సార్, చాలా మంది బీజేపీ పెద్దలు అవి కూడా ట్యాప్ అయినాయి అన్నారు, కానీ బీజేపీ వాళ్ళు స్పందించట్లేదు అని అంటున్నారు.
స్పంది స్పందించారు.
దాని గురించి ఏమంటారు?
ధర్మపురి అరవింద్ గారు చెప్పారు, బండి సంజయ్ గారు కూడా చెప్పారు, బలంగా చెప్పారు. ఎందుకైంది ఏంటి, దీన్ని ఉపయోగించేది లేదు, ఇది ప్రజాస్వామ్యంలో డెమోక్రసీలో ఇది కరెక్ట్ కాదు, ఒక ప్రజాప్రతినిధులు రకంగా వ్యవహరించడం కూడా కరెక్ట్ కాదని చెప్పారు. సో బలంగానే చెప్పారు. సో ఖచ్చితంగా ఇది వదిలే ప్రసక్తి అయితే ఉండదు.
అంటే లిక్కర్ కేసులోనే ఢిల్లీ దాకా తీసుకెళ్లారు కవిత గారిని. మరి దీని గురించి ఫోన్ ట్యాపింగ్ మరి ఎందుకు కేంద్రం చర్యలు తీసుకోకూడదు అంటారు?
అంటే మొన్న బీఆర్ఎస్ ఎంపీలు కొంతమంది నరేంద్ర మోడీ గారిని కలవడం జరిగింది. సో రేపు సాధారణంగా బీజేపీ వ్యూహం ఏంటంటే ప్రభుత్వంతో ఉన్న పార్టీతో కాకుండా ప్రతిపక్ష పార్టీలతో కూడా అలాగా ఏమైనా వాళ్ళకి అవసరం అని అనిపించినప్పుడు, తప్పదు అనిపించినప్పుడు అప్పుడు దానికి టేకప్ చేస్తాయి. సో ప్రధానంగా ఇప్పుడు ఈ సిట్ అంతా కూడా స్టేట్ గవర్నమెంట్ పరిధిలో ఉంది. ఒకవేళ కనుక సిబిఐకి అప్పచెప్పాలి అని రేవంత్ రెడ్డి గారు మొన్న వ్యాఖ్యలు చేశారు. సో మన బండి సంజయ్ గారు దానికి కౌంటర్ వ్యాఖ్యలు చేసి మీరు సిట్ చేశారు కాబట్టి మీరు ఎంక్వైరీ చేయండి అని చెప్పారు. సో ఇద్దరి మధ్య అది ఆగిపోతుందా లేదా కేంద్రం తీసుకో, ఇది రేవంత్ రెడ్డి గారు నేనైతే నేను అనుకోవట్లేదు, వాతావరణం ప్రకారం చెప్తున్నాను.
అయితే ఇట్లాగే సాగించి సాగించి ఎలక్షన్ల మూమెంట్లో ఇవన్నీ బయటికి తీస్తారంటారా?
అంటే అంతవరకు సాగితే రేవంత్ రెడ్డి గారి నష్టం, అంటే అంశాన్ని కూడా ఎంతవరకు, లేదంటే B R S party Congress party tie up అయిపోయిందని ఆల్రెడీ బీజేపీ వాళ్ళు చెప్తున్నారు. బీఆర్ఎస్ బీజేపీ కాంగ్రెస్ ఒకటే, రేవంత్ రెడ్డి గారు కేసీఆర్ గారు టైఅప్ అయిపోయారు అన్న ఫీలింగ్ బీఆర్ఎస్ మన బీజేపీ నాయకులు బల ఒకవేళ కనుక అదే నిజమని నమ్మారనుకో, గ్రేటర్ ఎన్నికల్లో ఇంకో రిజల్ట్ వచ్చే అవకాశం ఉంటుంది.